మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Welcome to C M D news. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో కావలి యువమోర్చా నాయకులు నెల్లూరు సుభాష్ పుట్టినరోజు వేడుకలను కావలి భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. విద్యార్థి దశ నుండే రాజకీయాల్లో చురుకుగా పాల్గొంటూ దేశభక్తి, సమాజ శ్రేయస్సు కోసం యువత సమస్యలపై భారతీయ యువమోర్చా ఆధ్వర్యంలో నిరంతరం కృషి చేసిన సుభాష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ సభ్యులు కుట్టుబోయిన బ్రహ్మానందం, ఒకటవ పట్టణ అధ్యక్షుడు మందా కిరణ్ కుమార్, పట్టణ ప్రధాన కార్యదర్శి కూరాకుల సవీంద్ర, ఉపాధ్యక్షులు కోడూరు మురళీకృష్ణ, గుడిపల్లి ప్రసన్న కుమార్, మైనారిటీ మోర్చా అధ్యక్షులు మస్తాన్, దేవాండ్ల రాకేష్, ఇన్నమూరి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ యువ నేత కావలి పట్టణంలో యువమోర్చాలో కొద్ది సంవత్సరాలుగా కీలకమైన పాత్ర పోషిస్తున్న ఒక సిద్ధాంతాన్ని నమ్మి విద్యార్థి దశ నుంచి కూడా తను జాతీయ వాద విద్యార్థి సంస్థలో పనిచేసి ఈరోజు విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత ఈ దేశం కోసం పనిచేయాలి, నాకు రాజకీయం అంటే ఆర్థిక సంపద కోసం కాదు, లేకపోతే ఇంకొక విధమైన స్వలాపేక్షతో కాదు, నేను ఈ జన్మ ఎత్తిన దానికి నా అదృష్టంగా భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నానని చెప్పి ఆయన అనేక మార్లు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా సుభాష్ యువ నేతగా స్వచ్ఛందంగా నిత్యము భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి పనిచేస్తూ ఉన్న వ్యక్తి. ఇలాంటి యువ నేతలు ఇంకా ఉన్నత స్థితికి ఎదగాలని, మంచి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చుకోవాలని, అలాగనే మంచి సేవకుడు, సమాజ సేవకుడు, ఎప్పుడు ఎక్కడ ఏది అవసరమైనా పనిచేసే వ్యక్తి, పది మందికి ఉపయోగపడే వ్యక్తి. ఇలాంటి యువ నేతని మేమందరం కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ అధ్యక్షుడు మందా కిరణ్ కుమారి ఆధ్వర్యంలో యువనేతని అభినందిస్తూ ఈరోజు కేక్ కట్ చేసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసాం. ఆయన ఆయురారోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి, సకల సంతోషాలతోటి జాతి కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం నిరంతరం పనిచేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున నేను కోరుకుంటున్నాను.